చేయాలి. కొండా సురేఖను మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలి.
ఖబర్దార్ కొండా సురేఖ, ఖబర్దార్ కొండా సురేఖ, ఖబర్దార్ కొండా సురేఖ. అక్కినేని నాగార్జున ఫ్యామిలీపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలి, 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 క్షమాపణ చెప్పాలి. ఖబర్దార్ కొండా సురేఖ.
తెలంగాణ రాష్ట్ర మంత్రి నోటిదూల కొండా సురేఖ అక్కినేని కుటుంబంపై చేసిన అసత్యపు ఆరోపణల నిరసనగా nellore నందు కొండా సురేఖ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. కొండా సురేఖ అక్కినేని కుటుంబ సభ్యులకు క్షమాపణ చెప్పడమే కాకుండా ఆమెని రాష్ట్ర మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ గవర్నర్ గారికి మంత్రి పదవి నుంచి కొండా సురేఖను బర్తరఫ్ చేసి మహిళలపైన, అక్కినేని కుటుంబం పైన ఆమె చేసిన అనుచిత వ్యాఖ్యలను సభ్య సమాజం సిగ్గుదించగల ఉంది కాబట్టి ఆమెను బర్తరఫ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆమెను బర్తరఫ్ చేయని పిమ్మట మేము తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలను బట్టి అక్కినేని అభిమానులు అందరం ముమ్మరంగా ఆమెని బాయ్కాట్ చేస్తామని తెలియజేస్తూ, అలాగే ఆమెను బర్తరఫ్ చేయని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై President of India Doctor Shri Draupadi Murmu గారికి, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా వారికి, తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారికి మేము మెమోరాండం ద్వారా మా అక్కినేని అభిమానులు అందరూ డైలీ వాళ్ళ కార్యాలయాలకు ఫ్యాక్స్ చేస్తూ ఆమెను బర్తరఫ్ చేసేంత వరకు మా యొక్క ఈ ఫ్యాక్సులు పోరాటం సాగుతుందని తెలియజేస్తూ.
ఖబర్దార్ కొండా సురేఖ. అక్కినేని ఫ్యామిలీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కొండా సురేఖ.
Sneha Decors.
Exclusive curtains showroom in Nellore. మా వద్ద డి డెకర్, డీసీ టెక్స్ వంటి ప్రముఖ branded curtain cloth, sofa cloth లభించును. మరియు మార్వెల్, వెనిటో కంపెనీల window blinds, wall papers, wooden flooring, artificial grass మరియు యాక్సెసరీస్ అతి తక్కువ ధరలలో లభించును.
Sneha Decors, opposite Vijaya Dairy, near Kanakamahal Centre, Nellore.